ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్ ఫిబ్రవరి 4th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అపర్ణాదేవి రాజు నిందించిందని చెప్పేసి డబ్బులు లెక్కేసుకుంటూ బాధపడతాడు. కానీ కావ్య సర్ది చెప్తుందనమాట. ఇంక ఈరోజు ఎపిసోడ్లో అయితే వాళ్ళ దగ్గర 2 కోట్లు ఉన్నాయని తెలుసుకొని రాహుల్ రుద్రాణి ఒక ప్లాన్ అయితే వేస్తారు. వాళ్ళ ప్లాన్ వాళ్ళే బెడిసి కొడుతుందనమాట. ఈ ఎపిసోడ్ ఎవరైనా, ఇదే ఈరోజు జరగబోయే ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. నన్ను మా అమ్మ నిందించిందని రాజు అంటాడు అనమాట. అలా చేయలేదు, వాళ్ళు నిందించడానికి బదులు వాడికి బదులు మీ అమ్మగారు అడిగారండి అని చెప్పి కావ్య చెప్తుంది. దాంతో చా మా అమ్మని తప్పుగా అర్థం చేసుకున్నానని రాజు అంటాడు అనమాట. మీ అమ్మగారినే కాదు, మీరు ఆడవాళ్ళందరినీ తప్పుగా అర్థం చేసుకుంటారు, మీరు దీంట్లో కోర్సు కూడా చేసినట్లున్నారని చెప్తుంది అనమాట కావ్య. ఇద్దరు సరదాగా వాదించుకుంటారు. వీళ్ళకి ఎప్పుడు ఉండేదే కదా. ఇంకా పడుకునేలోపు మీరు ఏమైనా చేస్తే నేను సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను కావ్య అంటుందన్నమాట. అది ఏం లేదు లేని సీరియస్గా రాజు చూస్తాడు. అదే ఏం లేదండి, డబ్బులు లెక్క పెట్టడానికి సపోర్ట్ చేస్తానని కావ్య అంటుందన్నమాట. డబ్బులు లెక్క పెట్టడం అయిపోయింది, లోపల పెట్టు, రేపు వెళ్ళి బ్యాంక్లో డిపాజిట్ చేద్దామని రాజు అంటాడు. బ్యాంక్ లేనప్పుడు డిపాజిట్ చేయడానికి సీడిఎంలు ఉన్నాయి కదండి, మీరు టెక్నాలజీ డెవలప్ అయినా మీరు వాడట్లేదు ఏందండి అని అంటుందన్నమాట కావ్య. అందుకే ఇవి 2 లక్షలు కాదు 2 కోట్లు, అప్డేట్ అవ్వు కానీ సగం సగం కాకు అని చెప్పి కావ్యని అంటాడు రాజు. ఇంకా ఆ మాటలు చాటుగా రాహుల్ వింటాడనమాట. వీళ్ళ దగ్గర 2 కోట్లు డబ్బులు ఉన్నాయి, ఇంత డబ్బు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందని అనుమానిస్తాడు. ఇంకా రాజు లేవు కానీ రాహుల్ వెళ్ళిపోతాడనమాట. అంటే వారు ఒకవేళ రాజు చేస్తాడేమనుకొని చెప్పి రాహుల్ వెళ్ళిపోతాడు. మళ్ళీ కావ్య, ఏమండి నాకు డౌటు, 2 కోట్లు కట్టాలంటే ట్యాక్స్ కట్టాలి కదా అని కావ్య అడుగుతుంది. ఎన్నాళ్ళకి ఒక పనికి వచ్చే డౌట్ అడిగి, అవును నిజమే, అది ఆడిటర్ చూసుకుంటాడు, మాట్లాడను, రేపు వెళ్ళి డిపాజిట్ చేయాలి, లేకుంటే వాడు గొడవ చేస్తాడని రాజు అంటాడనమాట. ఇంకోవైపు రుద్రాణి తల పట్టుకొని ఉంటే దానిలక్ష్మి అటు ఇటు తిరుగుతుందనమాట. రుద్రాణి ధాన్యలక్ష్మి ఒకే రూమ్లో ఉండి జరిగిన దానికి తల పట్టుకొని కూర్చుంటుంది రుద్రాణి. రుద్రాణి వైపు కోపంగా చూసి, మీరు కొన్ని రోజులు సైలెంట్గా ఉందామంటే ఊరుకున్నావా, అమెరికాని నన్ను తిక్కలదాన్ని చేసావు, నువ్వు చేసే పనులకు నాకు వచ్చే కోపానికి నేను చంపేయాలని ఉంది అని చెప్పేసి రాజ్ కావ్య ప్రతి పనిలో వేలు పెడుతున్నావు తప్పు అని గొడవ చేసేసరికి చివరికి నువ్వే వాళ్ళని గొప్ప వాళ్ళని చేస్తున్నావు, అంతా కారణం నువ్వే కదా అని దాని లక్ష్మి అంటుందన్నమాట రుద్రాణి. అప్పుడే స్వప్న ఎంట్రీ ఇచ్చి కరెక్ట్గా చెప్పారు ఆంటీ, చివరికి మాతతో చేరితే కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్లే అని తెలుసుకున్నారు అని స్వప్న అంటుందన్నమాట. అప్పుడు రుద్రాణి అంటుంది, తల్లి లాంటి అతను పట్టుకుని కుక్క అంటావా అని రుద్రాణి అంటుంది. మరి మీ భాషలో చెప్పాలంటే నక్క అనమంటారా అని చెప్తుంది అనమాట స్వప్న. నేను మీకోసం వచ్చానా ఆంటీ అని దాని లక్ష్మితో అంటుంది. ఒకసారి మీరు ఇంట్లో కోడలుగా వచ్చినప్పుడు మీరు ఎలా ఉండేవారు, మీకు అందరూ గౌరవం ఇచ్చారు, ఎందుకు అంటే మీరు ఏమన్నా ఉంటే బయట చూసుకోండి అంటే అప్పుడు అంటుంది అనమాట స్వప్న, మీకోసం వచ్చాను ఆంటీ, మీరు ఈ ఇంట్లో కోడలుగా వచ్చినప్పుడు మీకు ఎంత గౌరవం ఇచ్చారు, మీరు ఎప్పుడైతే మా అత్తతో చేరారో మీ మాటకు విలువ లేకుండా పోయింది అని చెప్పి స్వప్న చెప్తుంది అనమాట.
మూర్ఖులు తము చెప్పిందే వాళ్ళు చెప్పిందే నిజమని వాదిస్తారు, ఒప్పుకునేలా చేసి చివరికి వాళ్ళ స్థాయికి చేరుస్తారు. ఇప్పుడు మా అత్త మిమ్మల్ని తన స్థాయికి చేర్చింది, ఆలోచించుకోండి అని చెప్పి స్వప్న వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా స్వప్న మాటలను విని ధాన్యలక్ష్మితో ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు రుద్రాణి వచ్చి ఏంటి ఆలోచిస్తున్నావు, చెప్పింది నిజమని నమ్ముతున్నావా అని రుద్రాణి అంటుందన్నమాట. కాసేపు నన్ను వదిలే, నాకు చిరాగ్గా ఉందని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంక చేసేదేం లేక రుద్రాణి అయితే వెళ్ళిపోతుంది అనమాట. బయటకు వచ్చి ఇంట్లో అందరూ నా ప్లాన్ అంతా స్వప్న చెడగొట్టిందని చెప్పేసి ఇంట్లో అందరూ వాయిదాలు పత్తులు వాయిస్తున్నారు ఏంటి అని రుద్రాణి అనుకుంటుంది. ఇంతలో రాహుల్ వచ్చి మమ్మీ నీకు ఇక ధాన్యలక్ష్మి అత్తతో పని లేదు, వన్ ఉమెన్ షోనే, అలాంటి ఇలాంటి బాంబు కాదు, ఇన్ని రోజులు ఖర్చులకు డబ్బులు లేవంటూ రాజు కావ్య పెట్టే క్యాంటీన్ ఫుడ్ మనం తినలేకపోతున్నాం కదా, కానీ అదంతా అబద్ధం, వాళ్ళ దగ్గర 2 కోట్ల డబ్బు ఉంది అని చెప్తాడనమాట. కానీ రుద్రాణి నమ్మదు. మనల్ని ఇంట్లో అంతా కామెడీ పీస్లా చూస్తున్నారు, అన్నీ చేసి బకరాలు అవుతున్నాం, నిజంగా వాళ్ళ దగ్గర 2 కోట్లు ఉంటే వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా పట్టిద్దామని రుద్రాణి అంటుంది. ఎలా పట్టిద్దాం మమ్మీ అని రాహుల్ అంటాడు. రేపు నేను షేర్ మార్కెట్లో 2 కోట్లు పోగొట్టుకున్నట్టు నటిస్తాను, ఆ డబ్బును రాజును కట్టమంటాను, సాధారణంగానే రాజు డబ్బులు లేవంటాడని రుద్రాణి చెప్తుంది. అప్పుడు నీ నాటకం మొదలు పెడతావు కదా మమ్మీ అని రాహుల్ అంటాడు. అప్పుడు ఏదో ప్లాన్ చెప్తుందన్నమాట రుద్రాణి. అంటే మనకి మూకీలా చూపిస్తారు. అది విన్న రాహుల్ అబ్బా సూపర్ ప్లాన్ అదిరిపోయింది, రేపే నీ నాటకానికి తెరలేపు అని అంటాడు. ఇంకా తర్వాత రోజు రుద్రాణితో రుద్రాణి బాల్కనీలో ఉంటుంది, కింద గార్డెన్లో ఒక ఇద్దరు రౌడీలను అరేంజ్ చేసుకుంటుంది అనమాట. వాళ్ళు మేడం రమ్మంటారా అని అడుగుతాడనమాట. ఆగండి రా అని చెప్తుంది. రాజు కావ్య వస్తుంటే అది గమనించి ఈ డబ్బు బ్యాంక్ డిపాజిట్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళాలని రాజు కావ్య అనుకుంటూ కిందకు వస్తారనమాట. అది చూసిన రుద్రాణి వాళ్ళని రమ్మని చెప్తుంది. వాళ్ళ ఇంట్లోకి వచ్చి రుద్రాణి గారు అంటూ అరుస్తారనమాట. ఎవరు మీరు అని అడుగుతారు ఇంట్లో ఉన్నవాళ్ళు. రుద్రాణి చెప్పకపోవడంతో ఏంటి ప్రతి ఇంట్లో చిచ్చు పెట్టే పని పెడుతున్నావా అని ఇందిరాదేవి అంటుందన్నమాట. డబ్బులు సంపాదిద్దామని షేర్స్లో ఇన్వెస్ట్ చేశాను అని రుద్రాణి అంటే నీకు అంత డబ్బు ఎక్కడిది అని ఇందిరాదేవి అడుగుతుందనమాట. నా దగ్గర లేదు కాబట్టి మా దగ్గర 2 కోట్లు తీసుకుంది మేడం, వారంలో ఇస్తానని చెప్పి 3 వారాలు అయింది, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, అందుకే ఇంటికి వచ్చామని వాళ్ళు అంటారు. అప్పెందుకు చేసావు మామని రాహుల్ అడుగుతాడనమాట. డ్రామా మొదలు పెడతాడు. నేను అప్పు చేయడం కాదురా, నీకెందుకు ఆ డౌట్ రాలేదు, సిగ్గుపడు అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. అప్పుడు ఇందిరాదేవి అంటుంది, వాడిని చేయమని చెప్తావేంటి బుద్ధి తక్కువదానా ఇందిరాదేవి అంటుంది. ఏం చేయను, మీరు డబ్బులు ఇవ్వట్లేదు, అందుకే సంపాదిద్దాం అనుకున్నాను, మార్కెట్ వీక్గా ఉంది, గొప్ప గొప్ప వాళ్ళు కూడా డబ్బులు పెట్టి దివాలా తీశారని రుద్రాణి అంటుంది. ఈ ఇల్లును కూడా దివాలా తీద్దామనుకున్నావా అని వాళ్ళ అమ్మగారు ఇందిరాదేవి అంటుందన్నమాట. మీరు తర్వాత వాదించుకోండి, నాకు మాత్రం డబ్బులు కట్టండి అని వచ్చిన వాళ్ళు అంటారనమాట. 2 కోట్లు ఏంటి, ఎంత అంటే 2 కోట్లు అంటది. ఏంటి 2 కోట్లు అని అందరు నోరు తెరుస్తారు. ఏంటి జస్ట్ 2 కోట్లు, అది 200 కోట్లు అన్నట్టు చూస్తున్నారంటే 2 కోట్లే కదా అని రుద్రాణి అంటుంది. అప్పుడు రాజ్ కంపెనీలో లాస్ వచ్చింది అన్నాడు. ఇప్పుడు నేను మార్కెట్లో పోగొట్టుకున్నాను, నా కోసం ఆ మాత్రం కట్టలేడా అని రుద్రాణి అంటుంది. త్వరగా డబ్బు ఇవ్వండి, మేము వెళ్ళాలి, లేదంటే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని వచ్చిన వాళ్ళు అయితే బెదిరిస్తారనమాట. మేము ముందు చెప్పాం, త్వరగా ఇస్తారా, యాక్షన్ తీసుకోమంటారా అని అంటారనమాట.
ఇంకా రాజు నువ్వు ఒక్కడివే దిక్కు, త్వరగా డబ్బులు ఇచ్చేయరా అని చెప్పి రుద్రాణి అంటుంది. 2 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయని కావ్య అంటుంది. సుభాష్ కూడా సపోర్ట్ చేస్తాడనమాట. డబ్బులు ఇవ్వండి అన్నయ్య, ఇవ్వకుంటే వీళ్ళు ఏమైనా చేస్తారు, అసలే రాక్షసులు వీళ్ళని భయపడినట్లు నటిస్తుంది రుద్రాణి. చేసే ముందు ఈ భయం తెలియ ఉండాలి కదా నా అపర్ణ అంటుంది. డబ్బు సంపాదించి ఇంటికి పూర్వవైభవం తీసుకురావాలని అనుకున్నానని రుద్రాణి అంటుంది. నీ వల్ల ఇంటికి పూర్వవైభవం కాదు, మీ వల్ల పరువు పోకుండా ఉంటే చాలు అని స్వప్న కౌంటర్ వేస్తుంది అనమాట. ఇంకా రాజు తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను, నన్ను మన్నించి మీ అత్తను కాపాడరా అని రుద్రాణి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుందనమాట. సారీ అత్త, నిజంగా మా దగ్గర డబ్బులు లేవు, అడ్జస్ట్ చేసే పరిస్థితులు కూడా లేమని రాజు అంటాడు. బాగా ఆలోచించి ఏదో ఒక దారి దొరుకుతుందని రుద్రాణి అంటుంది. అప్పుడు కావ్య ఏంటి అండి ఆయన డబ్బు ఉంచుకొని లేదని చెప్పేవారు కాదు, అది మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదని కావ్య అంటుంది. ఉన్నా నువ్వు ఇవ్వనిచ్చేలా లేవు కదా అని రుద్రాణి అంటుందన్నమాట. ఇంకా దాంతో స్వప్న అండ్ అపర్ణాదేవి వాటిస్తారనమాట. మీరు ఆఫీస్కి వెళ్ళండి, ఎప్పుడు ఉండే రాజ్ కావ్య మీరు ఆఫీస్కి వెళ్ళండి, ఇది ఎప్పుడు ఉండే గొడవేలే అని చెప్పి స్వప్న వాళ్ళు పంపిస్తుంది అనమాట. ఇంకా రాజ్ కావ్య వెళ్ళిపోతారు. మా డబ్బులు త్వరగా ఇవ్వండి అని చెప్పి వాళ్ళు వచ్చిన వాళ్ళు కోపడతారు. నాకు ఒకరోజు టైం ఇవ్వండి, ఏదోలా చేసి మీ డబ్బులు కట్టేస్తానని రుద్రాణి అంటుంది. సరే రేపటి వరకు టైం ఇస్తాం, అప్పటికి డబ్బు ఇవ్వకుంటే అన్న మీతో డైరెక్ట్గా డీల్ చేస్తాడని వెళ్ళిపోతారనమాట. ఏంటి ఏం చేద్దామని అనుకుంటున్నావు మమ్మల్ని అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. మీ గురించే తప్ప నా గురించి ఆలోచిస్తున్నారా? రేపు వాళ్ళు ఒకవేళ నా ప్రాణం తీస్తుంటే మీరు ఇలాగే చూస్తుంటారా? తప్పు చేశానని చెప్తున్నాను కదా, ఆ మాత్రం సాయం చేయలేరా అని రుద్రాణి అంటుంది. నీ చెల్లెలకి ఆపదొస్తే 2 కోట్లు కూడా నీ కొడుకుతో ఇప్పించలేవా? సరే నా కష్టం మీది కానప్పుడు ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటానులే అని సుభాష్ని బెదిరిస్తుంది అనమాట రుద్రాణి. నువ్వు లేకపోతే నేను బతకలేను మమ్మీ అని రాహుల్ అంటాడు. సరే రా ఇద్దరం కలిసి కట్టకట్టుకుని చత్తాం లేరా అని రుద్రాణి అంటుంది. అప్పుడు సుభాష్ అంటే ఇప్పుడు ఏంటి అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, రాజు అర్జెంట్ పని మీద వెళ్ళాడు కదా, రాగానే అడుగుడు, అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, రాజు అర్జెంట్ పని మీద డబ్బులు అడిగి ఇప్పిస్తానులే అంటాడు అనమాట సుభాష్. ఇప్పించడం కాదన్నయ్య, ఎలాగైనా అక్కడ కట్టించని రుద్రాణి అంటుంది. చూస్తాను కదా ఇప్పుడు ఎందుకు గొడవ చేస్తున్నావు వెళ్ళిపోని సుభాష్ కోపడతాడు అనమాట. అప్పుడు ఇంక వాళ్ళందరూ ఎవరికి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు కొడుకుతో అంటుంది అనమాట రుద్రాణి, ఏ నా పని సక్సెస్ఫుల్గా పూర్తయింది, ఇక మిగిలింది నువ్వు చేయాల్సిన పని అని రుద్రాణి అంటుంది. అది నేను చూసుకుంటాను, ఇప్పుడు వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి 2 కోట్లు ఎలా కొట్టుకొస్తానో చూడు అని రాహుల్ వెళ్ళిపోతాడు. ఇంకోవైపు రుద్రాణి గారు చేసిన దాన్ని బట్టి మీకేమనిపిస్తుందని రాజుని కావ్య అడుగుతుంది వెళ్తూ. తన ముందు నుంచి అలాగే చేస్తుందని రాజు అంటాడు. డబ్బులు ఉన్నప్పుడు చేయడం వేరు, కానీ ఇలాంటి పరిస్థితుల్లో చేసిందంటే నాకు అనుమానంగా ఉందని కావ్య అంటుంది. డబ్బులు లేవు కాబట్టి గ్యాంబ్లింగ్ ఆడి డబ్బులు సంపాదించవచ్చు అనుకుందని రాజు అంటాడు. అది కాదండి, ఇంట్లో పరిస్థితి తెలిసి డబ్బు లేవని తెలుసు, కానీ ఏ ధైర్యంతో 2 కోట్లు అప్పు చేసింది, అది కూడా సరిగ్గా మన దగ్గర 2 కోట్లు ఉన్నప్పుడే తను ఖచ్చితంగా కావాలని చేసిందని చెప్పలేను, కానీ ఏదో అనుమానంగా ఉందని కావ్య అంటుంది. మన దగ్గర డబ్బులు ఉన్నట్లు ఎవరికీ తెలియదు కదా అని రాజు అంటాడు. అందుకే అది గట్టిగా ప్రశ్నించలేకపోయానని కావ్య అంటుంది. ఇంకోవైపు రాహుల్ దగ్గరికి బైక్ మీద ఒక అతను వస్తాడు. రాహుల్ కారులో ఎక్కుతాడు. ఫోన్లో చెప్పింది గుర్తుంది కదా అని రాహుల్ అంటే, గుర్తుంది సార్, మీ రాజు సార్ వస్తారు, కార్ బ్యాక్ సీట్లో 2 కోట్లు ఉన్నాయి, బ్యాంకుకు వెళ్ళేలోపు ఆ బ్యాగ్ని కొట్టేయాలి అని అతను అంటాడు. అంతేకాదు నేను స్ట్రీట్ నెంబర్ 4లో ఉంటాను, వాళ్ళు నీ వెంట పడతారు, కార్లో వస్తున్నారు కాబట్టి నువ్వు ఫాస్ట్గా వచ్చి ఆగున నా కారులో బ్యాగ్ పడేసి వెళ్ళిపోని రాహుల్ చెప్తాడు.
ఇంక ఈరోజు సీరియల్ ఎక్కడితో అయిపోయిందంటే కమింగ్ అప్లో రాజ్ కార్ నుంచి అతను బ్యాగ్ కొట్టేస్తాడనమాట. కావ్య అరుస్తుంది. ఇంకా రాజ్ కావ్య ఫాలో అవుతారు. కానీ ఈలోపు రాహుల్ దగ్గర బ్యాగ్ పడేస్తాడు దొంగ. తర్వాత దొంగను రాజు పట్టుకొని బాస్తాడనమాట. ఈ పని నీతో ఎవరు చేయించారో చెప్పమని ఎడాబెడా వాయిస్తాడు. దాంతో రాహుల్ అని ఆ దొంగ చెప్తాడు. అది తెలిసి ఇంటికి వెళ్ళి రాహుల్ని పిచ్చి కొట్టుడు కొడతాడు రాజ్. ఏమైందని రుద్రాణి అడిగితే నా దగ్గర 2 కోట్లు కొట్టేశాడని చెప్తాడు. నీ దగ్గర డబ్బులు లేవని చెప్పావు కదా, నన్ను వాళ్ళు బెదిరిస్తుంటే డబ్బు ఉన్నా కూడా నువ్వు నోరు మెదపలేదు అని రాజ్ పైన రివర్స్ అటాక్ చేస్తుంది రుద్రాణి. ఇంకెంతలో అప్పుడు కావ్య వీళ్ళిద్దరే కదా మిమ్మల్ని బెదిరిందని కావ్య వాళ్ళని తీసుకొస్తుంది అనమాట. ఇంకా అప్పటికి రుద్రాణి సైలెంట్ అయిపోతుంది. చూద్దాం మరి రేపటి ఎపిసోడ్లో రుద్రాణికి ఎలాంటి కౌంటర్లు ఉంటాయి, ఎలాంటి పనిష్మెంట్లు ఉంటాయి ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.